ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. అందరికీ నమస్కారం. గత వారంలో మనము 27 నక్షత్రాలకి ఏ లక్కీ నెంబర్సు, ఏ లక్కీ వారాలు అంటే అదృష్ట వారములు, అదృష్టమైనటువంటి అంకెలు తెలుసుకుంటున్నాం. ఈ రోజున మనము మూలా నక్షత్రం నుంచి రేవతి నక్షత్రం వరకు ఎలా ఉంటుందో, మనం ఈ ఎటువంటి వారాలు మనకి శుభాన్ని కలిగిస్తాయి, ఎటువంటి అంకెలు మనకి ఆనందాన్ని అదృష్టాన్ని కలిగిస్తాయి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ అంకెల్ని నేను రోజువారీ చెప్పేటువంటి ఫలితాల్లో, గోచార ఫలితంలో ఆ రోజున ఏ గ్రహం బలంగా ఉందో ఆ గ్రహం యొక్క అంకెను నేను చెప్తుంటాను. ముఖ్యంగా భాగ్యస్థానం కానీ లగ్నాధిపతి యొక్క గ్రహం, ఈ 9 గ్రహాలలో ఏ గ్రహం బలంగా ఉంటుందో ఆ రోజునటువంటి ఆ గ్రహం యొక్క బలాన్ని అదృష్టంగా చెప్తుంటాను. దానిని ఈ జన్మ రాశి ప్రకారంగా మీ జన్మ నక్షత్ర ప్రకారం ఇచ్చేటువంటి అంకెల్ని రెండింటినీ మీరు సంకలనము చేసుకొని తప్పకుండా మీరు మంచి ఫలితాలు పొందాలనేటువంటి భావన. ఏదో మిమ్మల్ని మూఢనమ్మకంగా పంపమని కాదు ప్రయత్నం. సపోజ్ ఉదాహరణకి ఆదివారం 1వ నెంబర్ వచ్చింది, మంచిదే, మీకు అదృష్టాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. అంటే మీకు ఆదివారం మంచిదై 1వ నెంబర్ lucky అయితే ఆ గోచారంలో 1వ నెంబర్ వస్తే ఇంకా అదృష్టం. అలా మీరు రెండింటినీ సమీకరణ చేసుకొని మీరు శుభ ప్రయోజనాలు పొందాలనేటువంటి తపన మాత్రమే ఉంటుంది తప్ప ఏదో మిమ్మల్ని పెడదోవ పట్టించి నెగిటివ్ కలిగించాలని కాదు. ఈరోజు ఆఫీస్కి వెళ్ళాలి, ఈరోజు మీకు లక్కీ వారం కాదు, లక్కీ నెంబర్ రాలేదు అంటే ఆఫీస్కి వెళ్ళరాయిగా, తప్పకుండా వెళ్ళాల్సిందే. అది మనకి జన్మల్లో ముడిపడి ఉంది, అది దాన్ని వెళ్ళాము. అలా అని చెప్పేసి నాన్న పేరుకి మీ పేరుకి నెగిటివ్ ఉంటుంది, అమ్మ పేరుకి మీ పేరు నెగిటివ్ ఉంటుంది అనేటప్పుడు అమ్మని అమ్మని కాదంటామా, నాన్న నాన్న కాదంటామా? అంటే అలా ఉంటే బాగుంటుంది అనేటువంటి భావన చెప్పడం. అలా ఉన్నప్పుడు ఎలా ఉండాలనేదే మనం చేసేటువంటి జ్యోతిష్యంలో సూచనలు, సలహాలు. ఇది పాటిస్తూ ముందుకు వెళ్ళాలి తప్ప ఆగిపోమ్మని ఎప్పుడు చెప్పలేదు, మీరు పనిని ఆపుకోమని చెప్పలేదు, ఉద్యోగ ప్రయత్నం చేయొద్దని చెప్పలేదు, దుప్పటి కప్పుకొని పడుకొని చదువు గురించి పెడదోవ పట్టమని చెప్పలేదు. మీరు ప్రతి పనిని కూడా కలియుగంలో మనము కర్మను చేయవలసిందే. ఆ కర్మ చేసేటప్పుడు జాగ్రత్తలు పడడం అని చెప్పడం అనేదే జ్యోతిష్యం యొక్క సూచన. దానివల్ల మంచి ప్రయోజనం ఉంటుంది, అలాంటి అదృష్టాన్ని పొందుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ అదృష్ట అంకెలు, అదృష్ట వారాల్ని సద్వినియోగం చేసుకొని అదృష్ట జీవనాన్ని పొందాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం మూలా నక్షత్రం వారికి ఎటువంటి వారాలు శుభాన్ని కలిగించబోతున్నాయి. ఆదివారము, మంగళవారము, బుధవారము వీరికి అత్యంత శుభప్రదం. 7, 3 అంకెలు వీరికి లాభాన్ని, ఆనందయోగాన్ని కలిగిస్తాయి. అలాగే పూర్వాషాఢ నక్షత్రం వారికి ఆదివారము, మంగళవారము, బుధవారము, గురువారము, శుక్రవారము, శనివారం.
ఇవన్నీ కూడా మంచివే. వీరికి అదృష్టపు అంకె 6 మరియు 3గా చెప్పబడుతోంది. ఈ రెండు కనుక కలిసి వచ్చాయనుకో అదృష్టవంతులు మీరే, శుభం కలుగుతుంది, ధైర్యంగా ఉంటారు, విజయం సాధించే అవకాశాలు కూడా బలంగా ఉంటాయి. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం వారికి ఏ వారాలు మంచివి? ఆదివారము, మంగళవారము, గురువారము, శుక్రవారం అదృష్టాన్ని, అఖండమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తాయి. అలాగే వీరికి 1, 3, 8 అంకెలు శుభప్రదంగా చెప్పబడుతోంది. అలాగే శ్రవణ నక్షత్రం వారికి ఏ వారాలు మంచివి? సోమవారం విశేషమైంది, బుధవారం అద్భుతమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుంది, గురువారం శ్రేయస్కరంగా చెప్పబడుతోంది. వీరికి 2, 8 అంకెలు విపరీతమైనటువంటి రాజయోగాన్ని, మహారాణి యోగాన్ని కలిగిస్తాయి. అలాగే ఇప్పుడు ధనిష్టా నక్షత్రం వారికి ఏ వారాలు బాగుంటాయి? ఆదివారం, సోమవారము, బుధవారము, గురువారము, శుక్రవారము, శనివారం. వీరికి ఇవి ఆనందాన్ని, సుఖ శుభయోగాల్ని కలిగిస్తాయి. మరి వీరి lucky number ఏమిటి? 9, 8 వీరి లక్కీ నెంబర్గా చెప్పవచ్చును. ఇప్పుడు ఇక శతభిష నక్షత్రం, శతతార. సో ఈ శతభిష నక్షత్రానికి సోమవారము, బుధవారము, శుక్రవారము, శనివారం కూడా శ్రేయస్కరమైనవి. అంటే ప్రయాణానికి కానివ్వండి, శుభకార్యాలు కానివ్వండి, ఈ వారాల్ని ఉపయోగించుకుంటే చాలా మంచిది, శుభం కలుగుతుంది. సందేహం ఎందుకు? ప్రతిరోజు పనిచేసేదిగా విశేషమైనటువంటి ఒక పనులు చేసేటప్పుడు ఈ శుభవారాల్ని మనం ఫాలో అవుదాం. పోయేదేమైనా ఉందా దాంట్లో ఏమన్నా? సరే, రేపు మంగళవారం, మీకు సోమవారం బాగుంది, ఈరోజు మొదలు పెట్టండి, ఒక అడుగు ప్రారంభం చేయండి, ఒక కాగితం మీద శ్రీకారం చుట్టండి, అయిపోతుందిగా, దానివల్ల నష్టం లేదుగా. అలాగే మరి శతభిష నక్షత్రం వారికి లక్కీ నెంబర్స్ ఏంటి? అదృష్టపు అంకెలు 4, 8 మంచి సౌలభ్యాలని, ఆనందాల్ని కలిగిస్తాయి. కాబట్టి ఈ అంకెల్ని, ఈ వారాల్ని వినియోగించుకోండి. ఇక పూర్వాభాద్ర నక్షత్రానికి ఉన్నటువంటి శుభకరమైన వారాలు. నెగిటివ్ వారాలు అంటే, నెగిటివ్ అంటే ఆ రోజున పనులు ప్రారంభం చేస్తే ఆలస్యం అవుతాయి అంతే. అవి నెగిటివ్ వారాలని కాదు, అంటే వాటి వల్ల ప్రమాదం జరుగుతుంది కాదు, ఇవి అదృష్టవంతమైనవి. ఏదో రాజుగారి మొదటి భార్య మంచిదంటే రెండో భార్య చెడ్డదని అర్థం కాదండి. ఈ వారాలు మీకు శ్రేయస్కరం, మిగతా వారాల్లో పనుల జాప్యం ఉంటుందని అర్థం.
అంతేప మిమ్మల్ని పక్కదో పట్టించేది కాదు జ్యోతిశాస్త్రం ఎప్పుడు కూడా. ఈ విషయాన్ని గుర్తించండి. అనవసరంగా అపోహల్లో మునిగి తేలకండి. జన అజ్ఞాన వేదికల వాళ్ళు చెప్పేటువంటి ఈ వైజ్ఞానిక సిద్ధాంతాలని మేము శాస్త్రం చదువుకుంటున్నాం, మేము సైన్స్ నమ్ముతాం, కానీ మా శాస్త్రం కంటే గొప్పదని చెప్పడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఈ సైంటిస్టులే భూమి బల్లపరుపుగా ఉండని చెప్పారు, మేము మాత్రమే భూమి గుండ్రంగా ఉంటామని చెప్పాం. 9 గ్రహాల యొక్క కాంతి పుంజము, కాంతి ఎన్ని సంవత్సరాల దూరం ఉంది, కాంతి యొక్క వేగం ఎంత, ఇవన్నీ చెప్పింది జ్యోతిష శాస్త్రమే. ఈ విషయాన్ని మర్చిపోవద్దు. సరే, ఉపోద్ఘాతాలకు వెళ్తే మా గురించి మేము తప్పకుండా ఉన్నది గొప్పగా చెప్పుకోవాలంటే ఉన్నది ఉన్నట్టుగా గొప్పగా చెప్పుకోగలిగేటువంటి స్థాయి మాది. సైన్స్ నిరంతర పరిశోధన. నువ్వు అంతరిక్షంలో వెళ్తున్నావు, వెళ్ళలేని చెప్పట్లా. పుష్పక విమానంతో మన అంతరిక్షంలోనే దేవ గంధర్వ అశ్విని దేవతలు ఉంటారని మేము ఎప్పుడూ చెప్తున్నాం మేము. కాబట్టి ఆ విషయాలు పక్క పెడదాం. మరి ఇప్పుడు ప్రస్తుతానికి పూర్వాభాద్ర నక్షత్రానికి ఏ వారాలు మంచివి అంటే బుధవారము శనివారం అత్యంత విశేషమైనవి. బుధ శనివారాలు వీరికి 3, 8 అదృష్ట పంక్తులుగా చెప్పబడుతోంది. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రానికి మంగళవారం విశేషం, గురువారం అత్యంత శుభకరం, శుక్రవారం ఆనందయోగం. వీరికి 8, 3 అంకెలు ప్రశస్తమైనవి. ఈ వారాలని అంకెలను సంకలనం సమన్వయం చేసుకుంటూ మనం మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం, కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకుంటాం. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఇక ఆఖరిది విశేషమైనది రేవతి నక్షత్రం. మరి రేవతి నక్షత్రాల వారికి ఏ వారాలు బాగా కలిసి వస్తాయండి? సోమవారము, మంగళవారము, గురువారము, శుక్రవారము, శనివారము, ఆదివారము, ఇవన్నీ కూడా వీరికి విశేషమైనటువంటి వారాలు. అలాగే 5, 3 అంకెలు అద్భుతం. మనకేదో సినిమాలో డైలాగ్ అద్భుత అంటాడు కదా, అట్లాంటి అద్భుత అనే వీళ్ళకి ప్రతి దాంట్లో ప్రతి పనిలో అష్టైశ్వర్యాలని ఆనందయోగాలు పొందుకోవడానికి ఈ యొక్క రాశి నక్షత్రం వారికి ఈ అంకెలు ఈ వారాలు శుభప్రదంగా చెప్పబడుతుంది. ఇలా మనము 27 నక్షత్రాలు పూర్తి చేసుకున్నామండి. కొంతమంది వచ్చి అభిజిత్ లగ్నం చెప్పంటారు. అభిజిత్ లగ్నం అనేది ముహూర్తాన్ని మాత్రమే తప్ప ఈ లక్కీ నెంబర్స్కి ఆ నక్షత్రం యొక్క జన్మ నక్షత్రాలు అది లేదండి. కాబట్టి మీరు ఏం కంగారు పడక్కర్లేదు. 27 నక్షత్రాలకి మనము వారికి శుభమైన వారాల గురించి, శుభమైనటువంటి అంకెల గురించి చెప్పి ఉన్నాం కనుక ఈ వారాలని అంకెలను మీరందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఆనందము, సుఖము, సంతోషం పొందాలని ఇది ఒక హిందూ ధర్మానికి, హిందూ సనాతన ధర్మంలో వారికి, హిందూ మతం వారికి కాదండి, అన్ని మతాల వారికి ఈ అదృష్టపు అంకెలు, అదృష్ట యోగాలు కనపడుతున్నాయి. కాబట్టి ఈ వారాలని సంకలనం చేసుకుంటూ ఈ నక్షత్రం కనుక మీదైతే ఈ వారాలు, ఈ అంకెల్ని వినియోగించుకొని శుభయోగాలు పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. ఇటువంటి అనేకమైనటువంటి శుభమైన విశేషాల గురించి చెప్పాలంటే మీరు చేయాల్సింది సబ్స్క్రిప్షన్. ఇంకొక 10 మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా ఇటువంటివి మీరు ఫాలో అవుతూ ఉండండి. నమస్కారం.